గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ నందు విజయ డిజిటల్ దగ్గర ఉన్న వన్ లైఫ్ ఫిట్నెస్ జిమ్ నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి వ్యాయామం తప్పనిసరి అని అన్ని రకాల ఎక్విప్మెంట్ తో ఈ జిమ్ముని ప్రారంభించారని ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
వెయిట్ చేయమంటారు.
ఈరోజు మన గుంటూరు మహానగరంలో రెడ్డిపాలెం ఏరియాలో వన్ లైఫ్ ఫిట్నెస్ సెంటర్, మరి జిమ్ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కేంద్రం ఇది. నేను కూడా చాలా జిమ్ములు చూశాను, కానీ ఇంత లేటెస్ట్ మిషనరీతో జిమ్ ఏర్పాటు చేయడం అనేటువంటిది మరి సాయి కిరణ్కే చెల్లుబాటు అవుతుంది. మరి సాయి కిరణ్ కూడా స్వతహాగా జిమ్ ప్రాక్టీస్ చేసినటువంటి ఒక బాడీ ఫిట్నెస్ ఉన్నటువంటి యువకుడు. తప్పకుండా ఈరోజు ప్రతి యువకుడు యువతి కూడా బాడీ ఫిట్నెస్ కోరుతున్నారు కాబట్టి మరి బాడీ ఫిట్నెస్కి సంబంధించి ఈ జిమ్ తప్పకుండా ఉపయోగపడుతుంది. సో ఈ జిమ్లో మన యువతి యువకులు కూడా చేరి వాళ్ళు కూడా బాడీ ఫిట్నెస్ పొంది ఆరోగ్యంగా ఉండాలని నేను ఆకాంక్షిస్తున్నాను. ఈ ఫిట్ ఈ ఫిట్నెస్ సెంటర్ మూడు పువ్వులు ఆరు కాయలుగా రోజు రోజుకి అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటున్నాను. సాయి కిరణ్ని నేను అభినందిస్తున్నాను. వాళ్ళ అమ్మా నాన్నని నేను ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు కూడా అభినందిస్తున్నాను, ఇంత మంచి సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేశారు.
ప్రారంభం నేను నూతనంగా జిమ్ ప్రారంభం చేశాను. మన జిమ్ నేమ్ వచ్చేసరికి వన్ లైఫ్ ఫిట్నెస్ జిమ్. నేను inner ring road phase two Kanakadurgamma temple ఆపోజిట్లో, టైటానిక్ క్యాంపస్ ఎంట్రన్స్లో కనకదుర్గమ్మ టెంపుల్ ఆపోజిట్లో మన వన్ లైఫ్ ఫిట్నెస్ జిమ్ని ఈ రోజున నేను నూతనంగా ప్రారంభం చేశాను. అలాగే ప్రతి ఒక్క జిమ్ముల మీద మన జిమ్ ఎక్విప్మెంట్స్ చాలా నూతనంగా ఆధునిక ఆధునిక ఆధునికమైన ఎక్విప్మెంట్స్ చాలా తక్కువ ప్రైజెస్తో నేను రన్ చేస్తున్నాను. అన్ని జిమ్ల మీద మన ఎవ్రీ మంత్ చాలా తక్కువ ప్రైజెస్, ఎవ్రీ ఇయర్ చాలా తక్కువ ప్రైజెస్. అండ్ అదిగాక ప్రతి పర్సన్ని నేను చాలా కేర్గా తీసుకుంటాను. మన జిమ్ టైమింగ్స్ వచ్చేసరికి morning five thirty to evening nine thirty వరకు, మధ్యలో బ్రేక్ అనేది ఏమి ఉండదు. అన్ని జిమ్స్ వచ్చేసరికి మన జిమ్ లాగా టైమింగ్స్ ఉండవు. Morning five thirty to nine thirty, evening five thirty to nine thirty ఉంటాయి. మనది మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఈవినింగ్ నైన్ థర్టీ వరకు కంటిన్యూస్గా ఉంటుంది. ప్రతి పర్సన్కి నేను ఖచ్చితంగా కేర్ తీసుకొని ఈ జిమ్ని రన్ చేస్తాను. అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఓన్లీ జెంట్స్.